Adi Srinivas గారు, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఇది మాజీ సీఎం kcr నిన్న చేసిన ఆరోపణలు. చాలా అంశాలను దృష్టిలో పెట్టుకొని చాలా ప్రశ్నలను ఆయన సంధించారు.
ఇప్పుడు అసలు వీళ్ళు మేము మొదటి నుంచి కూడా తప్పుపడతా ఉన్నాం వీళ్ళ వాక్యాలు. ఓవైపు బావా బామర్దులు అటు కేటీఆర్ హరీష్ ఇదివరకే కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందంటే దాన్ని మేము సమాధానం చెప్పినాం. మళ్ళీ కొత్తగా నిన్న kcr గారు కూడా అదే పల్లె అందుకుంటున్నారు. అంటే వీళ్ళు ఫ్రస్ట్రేషన్ లో ఉండి మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ గమనించాలని చెప్పిన మాట నేను ఈ సందర్భం చెప్తాను. ఎందుకంటే అధికారం పోయిన తర్వాత ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉంటది అనేటువంటి కుట్రలు కుతంత్రాలు కూల్చాలని చెప్పని వారు చేసినటువంటి ఆలోచనతో పాటు ప్రజలను తప్పుదారి పట్టించడానికి కోసం వారు చేసేటువంటి ఎత్తుగడగా భావించారు. నేను మళ్ళొకసారి చెప్పదలుచుకున్నా, ఈరోజు మేము అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆశీర్వదించి మాకు అధికారం కట్టబెట్టింది చలికాలం సీజన్లో. చలికాలం సీజన్లో వర్షాలు ఉంటాయి. వీళ్ళు ఎందుకు ఈ కరువు గురించి మాట్లాడుతూ అర్థమైతలేదు. చలికాలం తర్వాత వచ్చేది ఎండాకాలం, ఎండాకాలం తర్వాత వచ్చేది వర్షాకాలం. ఆ వర్షాకాలంలో వానలు రాలేవంటే కాంగ్రెస్ వచ్చిందని కరువు వచ్చిందంటే దానికి అర్థం. అంటే వీళ్ళు అసలు వీళ్ళ కుటుంబం ఏమనుకుంటుంది, వచ్చే వర్షాకాలంలో కూడా వర్షాలు పడద్దు అనుకుంటుందా, కరువు రావాలని కోరుకుంటుందా, రైతులు ప్రజలు అల్లాడిపోవాలని కోరుకుంటుందా, ప్రభుత్వం చెడిపోయి రావాలని చెప్పి కోరుకుంటుందా? వాళ్ళ మాటలు బట్టి వాళ్ళ కుట్రలు అర్థమవుతా ఉంది. వారు ఏదో అంటున్నారు ఇంతకుముందు వర్షాల బాగుంది అని చెప్పని. ఇప్పుడు వర్షాలు ఆగస్టులో లేవు, జూలైలో 3 రోజులలో వచ్చిన వర్షాల వల్ల ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి, భూగర్భ జలాలు అప్పుడు పూర్తిగా పెరిగిన పరిస్థితిని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఆ రోజు పోయిన వర్షాకాలం మనకు సాంకేతికంగా కనిపిస్తున్నా 3 రోజులలోనే సంవత్సరం అంతా వర్షం కురిసింది అనుకోండి, భూగర్భ జలాలకు ఎలా వెళ్ళిపోతాయి, నీరు పళ్ళంకి వెళ్ళిపోతుంటాయి కదా, దానివల్ల వచ్చిన ఇబ్బందిగా ఈరోజు గమనించమని ఒకటి అంటున్నారు. రెండోది అక్టోబర్ అనుకుంటా, మనకు నవంబర్ 30 ఎలక్షన్, అక్టోబర్ లో కాళేశ్వరం కుంగిపోయి పగిలిపోతే 10 టీఎంసీలు నీళ్లు వదిలేసింది టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి వారా కాంగ్రెస్ పార్టీ. మీరు వచ్చిన తర్వాత అన్నారంలో ఉన్న 2 టీఎంసీ మాత్రం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇది కూలిపోతుంది, సీపేజ్ వస్తుంది, తీసేయాలని చెప్పి బాధపడుతూ 2 టీఎంసీ తీసేసింది తప్ప ఎక్కడా కూడా నీరు వృధాగా పోనీవ్వలేము. ఉన్న నీరును అటు సాగునీరుకు త్రాగునీరుకు వేసవికాలంలో హైదరాబాద్ కానీ పల్లెల్లో కానీ ఇబ్బంది కాకుండా చూడడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం ఒకటి. రెండోది, ఎన్నికల కోడ్ రాకంటే ముందే మా ముఖ్యమంత్రి గారు ఉన్నతాధికారులతో సమావేశాలు పెట్టినారు, ప్రగతిబద్ధిగా ప్రణాళికలు సిద్ధం చేసినారు. ఇప్పుడు మా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం కాకుండా ప్రతినిత్యం ఈ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు చర్యలు కైకొట్టుకుంటున్నారు. నువ్వు 140 కోట్ల రూపాయలు త్రాగునీటి కోసం వెచ్చించినాము. ఈ రోజు ఈ విధంగా సాగుతుంది. ఈరోజు వారు మాట్లాడేటువంటి మాటలు మరో మాట్లాడినారు, ఈరోజు రైతు బంధు రైతు బంధు అని.
ఓకే.
ఇక్కడ అంకెలు నేను చెప్పదలుచుకోను, మీ ద్వారా కొన్ని కోట్ చేస్తా ఉన్నాను నేను, వారు అన్నదారు కాబట్టి తెప్పించిన. ఈరోజు వీళ్ళకు అధికారం పోయినాక బీఆర్ఎస్ పార్టీ రైతులు గుర్తుకొస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అంటే రుణమాఫీ బీఆర్ఎస్ పార్టీ చేసి నీతి వాళ్ళ ప్రచారం ఈ రోజు మీ ద్వారా ప్రజలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. గతంలో 1,00,000 రూపాయలు పంట రుణం మాఫీ చేస్తామని చెప్పిన వీళ్ళు పావులా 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 నాలుగు విడతలకు ఇచ్చినటువంటిది డైలీ సీరియల్ లాగా ఇచ్చినటువంటిది ఒకసారి వీళ్ళు మర్చిపోయినా గుర్తు చేస్తా ఉన్నాం. మొత్తం రాష్ట్రంలో 37 లక్షల మంది రైతులు ఉంటే వీళ్ళు ఇచ్చింది కేవలం 23 లక్షల మందికే రైతులు రుణమాఫీ చేశారు గత ప్రభుత్వం.
ఓకే.
14 లక్షల మందికి, 14 లక్షల మంది రైతులకు 7,140 కోట్ల రూపాయల రుణమాఫీ డబ్బును ఇతర పనులు మళ్ళించుకున్నారు, వాళ్ళకి ఇవ్వలే కొట్టిర్రు.
ఓకే.
ఈరోజు వీళ్ళ ఈరోజు మా గురించి మాట్లాడుతున్నట్టు మేము అంటున్నాం. గత సంవత్సరం మీరు లెక్కలు చూస్తే వారు అంటున్నారు.
అంటే ఆది శ్రీనివాస్ గారు
నేను ఒక మాట చెప్తాను, నేను ఒక మాట పూర్తి చేయాల్సి. గత సంవత్సరం వీరు ఏప్రిల్, నేను ఒక విషయం చెప్తాను, ఈ రైతు రుణం పూర్తి చేస్తా.
మీకు అడుగుతున్నా.
గత ప్రభుత్వం ఇదే టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏప్రిల్ 20 తారీఖు వరకు రైతు రుణమాఫీ వేసుకుంటూనే పోతున్నది, పోయింది. మేము అధికారంలోకి వచ్చిన 3 రోజులు ఏది రైతు బంధు అన్నారు. మేము చెప్పినాం అందరికి 5 ఎకరాలు రైతులకు వేస్తామని. నిన్న 31 తారీఖు వరకు 5 ఎకరాల రైతుకు రైతు భరోసా పడ్డది, ఖాతాలలో చూడమని చెప్తున్నాం. ఈరోజు మేము ఇంకొక మాట ఏమన్నారు, మహబూబ్నగర్కి వెళ్ళినప్పుడు అతివృష్టి అనావృష్టి వల్ల నష్టపోయిన వాళ్ళకు 10,000 రూపాయలు ఇచ్చినాం, ఆ 10,000 ఏం సరిపోతాయి అన్నారు. మరి ఇప్పుడు పంట నష్టపడి వీళ్ళు ఎందుకు ఇస్తారు అంటున్నారు. నేనైతే మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడా 10,000 రూపాయలు నష్టపరిహారం అందలేదు.
ఓకే.
నా జిల్లాలో నా నియోజకవర్గంలో కూడా రైతులకు 10,000 రూపాయలు అందలేదు. ఇది ఈ విధంగా తప్పుడు ప్రచారం కరెక్ట్ కాదు. ఇంకో మాట అన్నారు ఆత్మహత్యలని.
ఓకే.
ఎక్కడ ఆత్మహత్యలు అయినాయండి? ఈ 110 రోజులలో ఏ పేపర్ క్లిప్లు చూడండి.
200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత.
అవును అంటే ఎంత గ్లోబల్స్ ప్రచారం అంటున్నా. ఎక్కడ జరిగినాయి ఆత్మహత్యలు? పేపర్ క్లిప్పింగ్ తిరిగేయండి. ఎక్కడైనా ఆత్మహత్యలు, రైతు ఆత్మహత్యలు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చనిపోయినట్టు చూపించమనండి.
ఓకే.
గ్లోబల్స్ ప్రచారం ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారు,
ఆది శ్రీనివాస్ గారు, మాజీ సీఎం kcr స్ట్రైట్గా అడిగిన ఇంకో అంశం ఏంటంటే 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, డిసెంబర్ 9 వెళ్ళిపోయి ఎన్ని రోజులైందో సీఎంకు గుర్తుందా?
మతిపోయి.
ఇది ఆయన అడిగిన ప్రశ్న.
మేము తప్పనిసరిగా ఆ రుణమాఫీ మీద ఖచ్చితంగా అమలు చేస్తామని మాట ఉన్నాం. సమ్మక్క సారక్క జాతరలో కూడా సీఎం గారు మాట్లాడుతూ ఆ 2 లక్షల రుణమాఫీ పైన బ్యాంకులతో మాట్లాడుతున్న మాట వేయడం జరిగింది.
Okay.
త్వరలోనే అమలు చేస్తామని చెప్పనడం, మేము దానికి కట్టుబడి ఉంటాం, ఏమాత్రం అనుమానం పడాల్సిన అవసరం లేదు.
Okay.
ఇప్పటికే అనేక గ్యారెంటీ అమలు చేస్తూ ముందుకు పోతున్నాం. ప్రజలలో ప్రజా బాహుళ్యంలోకి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, పేదల పాలన చేస్తున్న క్రమంలోనే అసలు కేసీఆర్ గారు మాట్లాడుతున్న మాటలకు ఈరోజు నేను అనుకుంటున్నా ఫ్రస్ట్రేషన్ కోల్పోయే, ఎందుకంటే అతను అధికారం కోల్పోయిన తర్వాత అతను ఫామ్ హౌస్ కు సొంతింటికే పరిమితమైనటువంటి క్రమంలో ఆయనపై నమ్మకం కోల్పోయినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు చేజారిపోతున్న సమయంలో వారు మాట్లాడుతున్న మాటలుగానే చూస్తున్నాం తప్ప వారు ఎన్ని మాట్లాడి ప్రజలు విశ్వసిస్తారని చెప్పి మేము అనుకోవడం లేదు.
Okay. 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 Right right.
వ్యాప్తంగా ప్రభుత్వాలు చెప్తారు.
Adi Srinivas గారు, సరే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా రైతు సమస్యలపై ఆందోళన చేస్తోంది. కరువుకు కాంగ్రెస్ కారణం కాదని భారతీయ జనతా పార్టీ అంటున్నా రైతు పరమైన అంశాలు ఉన్నాయన్నది ఆ పార్టీ కూడా లేవనెత్తుతోంది. ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు రైతు సమస్యల పైన ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. రైతుకి ఏ ఆపద వచ్చినా అండగా నిలబడడానికి కోసం ప్రయత్నం చేస్తాం. రైతు ఎక్కడ నష్టం కావద్దని కోరుకునే దానిలో మేము ప్రథమంగా ఉంటాం. అసలు రైతుకు సంబంధించినటువంటి ఉపయోగాలు కానీ రైతుకు సంబంధించినటువంటి రాజు చేయాలని చెప్పిన లక్ష్యంతో అనేక కార్యక్రమాలు చేసిన పెట్టండి తక్కువ వరకు ఉందంటే కాంగ్రెస్ పార్టీకే. రైతులకు ఈరోజు ఏకకాలంలో రుణమాఫీ చేసినాం, వాళ్ళ పాస్ పుస్తకాలు విడుదల చేసినాం, సక్రమంగా కట్టిన వరకు 5,000 బోనస్ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ ఉంది. రైతులకు ఉచిత కరెంట్ ఇస్తాము, ఉచిత కరెంట్ ఇచ్చినాము. రైతులు పండించిన పంటను మద్దతు ధరకు కొనుగోలు చేయాలని చెప్పి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఆ రోజు మధ్య దళాలు వడ్లను 400 కూడా కొనలేని పరిస్థితుల్లో 2005-04 ఆ ప్రాంతం ప్రభుత్వం రాగానే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 546 మద్దతు ధర కొనుగోలు చేసి ఐకేపీ సెంటర్ ద్వారా తర్వాత పిఎస్ సెంటర్లు మార్కెట్ కూడా కొనుగోలు చేసే విధంగా ఈరోజు రూపకల్పన చేసి రైతును రాజు చేయడానికి, రైతుకు సాగునీరు ఇవ్వడానికి జలయజ్ఞం ద్వారా అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేయడానికి కోసం ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ.
సతీష్ గారు, నేను ఒక్క క్వశ్చన్ అడుగుతాను. వీళ్ళు డేటుతో సహా మీరు ప్రకటించారు. ఆది శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే గారు, మీరు డేటుతో సహా ప్రకటించారు.
ఈరోజు ఇప్పుడు మళ్ళా మీ
Okay
రైతు బంధుకు ఒక డేట్ ఇచ్చారు,
మాట్లాడినప్పుడు అడ్డం రాకు అన్నావు, నువ్వు ఎట్లా అడ్డొచ్చినావు?
okay
రుణమాఫీకి ఒక డేట్ ఇచ్చారు, మీరు
నువ్వెందుకు అడ్డొస్తున్నావు?
right right right
Bonus కు కూడా మీరు డేట్ ఇచ్చారు. ఏమైంది చెప్పండి.
ఓ
ఇది
right right
అంత ఖచ్చితంగా గౌరవంగా మాట్లాడను.
మీ మాట విని
మీరెందుకు
right right.
కదా
ఒక్క నిమిషం,
రన్నింగ్ కామెంట్
రైతులు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
చేస్తుండ్రు? మీరెందుకు
రుణాలు తీసుకున్నారు. 2
నేను అడుగుతా,
రన్నింగ్ కామెంట్ చేస్తున్నావు?
లక్షల రుణాలు తీసుకోమని మీరు కదా
నువ్వు మీ మాట్లాడినప్పుడు రన్నింగ్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పింది, ఏమైంది చెప్పండి.
కామెంట్ అడ్డట్టుగా ఎందుకు రన్నింగ్ కామెంట్ చేస్తున్నారు?
రైట్. అంటే ఆది శ్రీనివాస్ గారు డేట్లు ప్రకటించారు కానీ ఒకటే అమలు కాలేదు అన్నది.
ఆగు, చెప్తున్నా తొందర ఎందుకు పడుతున్నారు వారు? అదే వారేమో రుణమాఫీ ఇంతకుముందు చెప్పిన అంకితం సహా రైతు రుణమాఫీ చేసినట్టు, ఏదో మొత్తం 10,000 మేము ఇచ్చినట్టు, 304 కోట్లు జీవీ ఇచ్చి అనా పైసలు రిలీజ్ చేయండి మీరు.
చెప్ ప్లీజ్ ప్లీజ్.
రైతులకు ఆ రోజు మేము ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినాము. మీరు అనావృష్టి అతివృష్టి వల్ల మీరు నయా పైస ఇవ్వలేరు. తప్పనిసరిగా రైతులు ఆదుకుంటూ మా వ్యవసాయ శాఖ మార్చులు చెప్పిన విధంగా మా పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట్లాడింది రైతులకు న్యాయం చేయడానికి కోసం.
ఓకే.
ఈరోజు అందరినీ సన్న రకాలు వేయమని చెప్పి దొడ్డు రకం వేసుకున్న మీ నాయకులాగా కాదు, మేము అందరికి ఒకే న్యాయం చేస్తాం. వరేస్తే ఉరన్నారు మీ నాయకుడు, ఈరోజు వరేస్తే ఉరెట్ట అంటున్నాం అని మీ ఇందిరా పార్క్ లో ధర్నా చేసినటువంటిది.
పొన్నం ప్రభాకర్ గారు కూడా అదే వచ్చి చెప్పారు.
ఆనాడు కొనుగోలు కేంద్రాలలో ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పంటే భారతీయ జనతా పార్టీ ఏమో ఇందిరా పార్క్ లో ధర్నా చేసింది, టిఆర్ఎస్ పార్టీ ఏమో ఢిల్లీ ధర్నా చేసింది. అరే మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజలు రైతుల సమస్యలు తీర్చమని చెప్పంటే ఆ రోజు ధర్నా డ్రామాలు ఆడి
మీరు ఎక్కడ చేస్తలేరు కదండి,
Okay.
కొనుగోలు కేంద్రం రైతులు ఇబ్బంది పెట్టలేదా?
ఏఐసిసి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు మీరు.
ఇవన్నీ గమనిస్తున్నాం.
Right right right.
మీరు ఏమీ చేస్తలేరు, ఏఐసిసి ఆఫీస్ చుట్టూ
మీరు సరే రైతుల
Okay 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 okay.
తిరుగుతున్నారు మీరు.
కోసం మీరు అటు భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ మాట్లాడలో మీరు తప్పు పడతలేం.
Right right.
కానీ మొసలి కన్నీరు కార్చేటువంటి కార్యక్రమం కానీ అసలు రైతులు ఇబ్బందులు లేకుంటే ఏదో 2 పేపర్ కటింగ్ చేసి 200 రైతులు ఆత్మహత్య చేసుకుని 100 రోజులు చెప్పనే గ్లోబల్ ప్రచారం అనేది correct కాదని నేను చెప్తున్నాం.
Okay. Srinivas garu. Right right right.
తప్పనిసరిగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో
Okay okay
అసలు లేదని అన్నారు కదా ఇప్పటిదాకా, అసలు ఎవరు
రైతులకు అండగా నిలబడుతుంది
okay
చేసుకోలేదని అన్నారు కదా.
ప్రభుత్వం, రైతుల పక్షాన నిలబడతాం.
okay okay.